నీకు డీల్స్ చూపడ్డట్టుంది ఆవేశపడిపోయి ఆట తిప్పావంటే ఉరిసిచ్చ పడిపోద్ది జాగ్రత్త మన గురువు గారు ఆట చూడండి మలయాళపడు బెంగాలీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పుట్టిన అరవై తెలుగు మాట్లాడినట్టుంది ఇప్పటికి జోకర్ వచ్చి ఆట అయిందిరా ఈ లోపు మీరు ఆడ తిప్పేస్తారేమో అని చెడ్డ భయపడి చచ్చాను మాకంత అదృష్టం ఎక్కడ బాబు తమ రాడుతుంటే మా ఆడ తిప్పడమే గురించి పడిపోదు బాబు నాది పుల్ కౌంట్ నాది బాబు నాది అంతే ఇందాక నుంచి ఆడుతున్నారు ఇంకా కౌంట్లేనా నోట నోటోట ఎస్ సార్ ఏ మాట కా చెప్పుకోవాలి ఈ స్కిల్ గేమ్స్ లో మన్ని కొట్టేవాడు ఇండియాలోనే లీడరా ఎస్ రే చెప్పండి మీ పనులు మీరు చూసుకోండి చెప్పలే పదకొండు మా ఆవిడ నన్ను రాచి రంపానెట్టేస్తుంది రా చచ్చిపోతున్నాను అనుకో అయ్యా నాదో సలహా ఏంటది మనలాంటి భార్యా బాధితులకి దేవుళ్లాంటి ఓ మనిషి కిరలంపూడి ఏరియాలో ఉన్నాడంటే అప్పల స్వామిని నిప్పప్పల స్వామిని పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న పైసా లంచం పుచ్చుకు నెరగని హెడ్ కానిస్టేబుల్ నిప్పప్పల స్వామిని నా జేబీ కత్తిరిస్తావురా గుండు సూది చేపెదవా ఎన్నో హేయ్ ఆయ్ బాబాయ్ బాబు తప్పైపోయింది బాబు శ్రమించండి బస్సులో నిగనగలాడే తను గుండు చూసి ఎవరో తిరుపతి బతుకుతాడు పెంపటాను బాబు ఇంకోసారి సువరం చేస్తాను కైతరే చా హేయ్ పల్లె గిలించవా కొల్లబడు కేడి అవ్వ పల్లబగే తానంత వెలితే నేను ఇంకో బస్సు చూసుకున్నాను బాబు బాబు నన్ను గేను బాబు నీ కట్టు కదల్ నా కరిచెల్లరా దబ్బర మొఖం అదవా ఏ నో బందరు ఎస్ సర్ హై నేను ఎక్కడ ఉన్నాను రా ఎస్ సార్ నీకు పిలిచిన పిలిపినపడదు ఎదురుకుండా ఉన్నవాడు కనపడ్డు నీతో ముందు లాకప్ చేయి సరే అట్టగ్గానివ్వండి రేపు మా పోయి రాకపోతానా గారి కాడికి వెళ్ళి అమ్మా అయ్యగారు బస్సులో కాలేజీ పిల్లకి బీటేస్తా ఉంటే నేను ఆయన చేపకొస్తానని చెప్పుకోకపోతాను ఇక్కడ మా ఆవిడ పేరు ఎత్తగరా రే నోటం ఆయన ఎందుకంటే లాకప్ లోకొస్తున్నావు నీకు సరిగ్గా ఈనపడి సాగువడం నా సాగు వచ్చిందిరా నేను లాకపు లోకు తయమన్నది ఈ కాదు బయట ఎవడో గొడవ చేస్తున్నాడు ఆ అండి రే నాయన నువ్వు వెళ్ళిపో బే వెళ్ళిపోరా సరే బాబు నేను ఇంటికి ఎడతాను మా ఇంటికి మీ ఇంటికి కాదు బాబు మా ఇంటికి ఇది ఎచ్చి వెళ్ళిపోరా నాయనా పోలీస్ స్టేషన్ లోనే దొంగతనం జరిగిందంటే పేపర్ వాళ్ళు బాధపడతారు సరే వంచండి అడ్డమైన వాడికి మా ఆవిడ పేరు తెలియటం గొప్ప చికాక అయిపోయింది రైట్ రే రాగ నా జీతం అయిపోతాడు నాకు అవుతా సానా పని ఉంది ఇంకెక్కడ జీతం అయ్యా ఇందాకే మీ ఆవిడొచ్చి తీసుకెళ్ళింది ఏంటి మా దుర్గొచ్చి తీసుకెళ్ళిందా దానికి ఎందుకు ఇచ్చారండి నేను అయితే ఈ అంతా జేబు ఖర్చుకి దమ్మిడి దొరకనట్టే రే నూట పదకొండు ఈ నెల జీతం మన చేతికి అందలేదు వాళ్ళ రూపాయలు సంపాదించుకోవాలి స్కిల్ గేమ్స్ గేమ్స్ కేర్పాడి అన్నప్పటి నుంచి ఎందుకో అందరూ నన్ను పప్పు శుద్ధాన్ని పిలిచేవాళ్ళ స్వామి పాండవులను పంచ పాండవులని ఎందుకు అందురు సీతారాముడు నువ్వు చెప్పరా అది పాండవులు పంచ కట్టుకుంటారు కదండి అందుకనే మనం వాళ్ళని పంచపాండవులు అంటామండి ప్యాంట్ వేసుకున్నారు అనుకోండి మనం ప్యాంట్ పాండవులు అంటామండి పప్పు సీతారావుడు స్కూల్ చదివైపోగానే మా బావ ఈ ఊరు తీసుకొచ్చి కాలేజీలో చేర్పించారు ఓ చిన్న గది అద్దెకి తీసుకుని ఉండేవాడిని నాలోని మర్యాద అమిత్ నమస్కారం రండి కూర్చోండి సోదరులారా మీ అందరికీ తెలుసు నేను స్త్రీ ద్వేషిణి ఈ జీవితాన్ని ఇలాగే వెళ్ళమర్చాలని నా కోరిక నా తమ్ముడు కృష్ణమూర్తిని నా పంథాలోనే పెంచుకుంటున్నాను మా ఇంట్లో మేమిద్దరం మగవాళ్ళమే మా సెక్రటరీ కైలాసం మగవాడు మా పని మనిషి సన్యాసి మగవాడు ఆఖరికి మా ఇంటి గోడల మీద ఉన్న దేవుళ్ళ బొమ్మలు కూడా మగవాళ్ళవే ఆడదేవతల బొమ్మలు మా ఇంటి గోడలను తాకటానికి కూడా వీల్లేదు అసలు ఆడదంటే ఆడించేది అని అర్థం స్త్రీ క్షణంలో ఏడుస్తుంది క్షణంలో నవ్వుతుంది ఏడ్చి మగాడిని ఏడిపిస్తుంది నవ్వి మగాడిని ఏడిపిస్తుంది మగాడి మనస్తో ఆడుతుంది వాడి గుండెతో గోడీలాడుతుంది ఎంతెందుకు ఆడది ముళ్ళు మగాడు అరిటాకు అరిటాకు వచ్చి ముళ్ళు మే పడ్డా ముల్లు వెళ్లి అరిటాకుమే పడ్డా చిరిగేది ఆకే చెడేది మగాడి పెళ్లిలో ఆడది ముహూర్త సమయంలో మగాడి నెత్తిన చేయి పెడుతుంది అంతే ఆ తర్వాత అదే చేత్తో ఏడాదికో అంగుళం చొప్పున మగుణి అనగ అణగదొక్కేస్తుంది ఇక్కడ చప్పట్లు కొట్టుకోవచ్చు పురాణ ఇతిహాసాలను తీసుకుందాం జగన్నాటక అయిన శ్రీకృష్ణుణ్ణి కాలితో తన్నింది సత్యభామీ ఉపదేశాలు చాలు నమస్కరించి పంచసూత్ర ఆడదానికేసి కన్నెత్తి చూడను ఆడదానికేసి కన్నెత్తి చూడను ఆడదాన్ని పన్నెత్తి పలకరించను ఆడదాన్ని పన్నెత్తి పలకరించను ఆడదాని మాట అసలు వినను ఆడదాని మాట అసలు వినను ఆడదాని ప్రేమలో పడను ఆడదాని ప్రేమ